ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి మనం అయితే ఈ గల్లకి వాడాలని చెప్పి అట్లా మొత్తం యూటర్న్ తిప్పుకొని అయితే ఆ గల్లకి తెచ్చేసినాం అనమాట. చాలా కష్టపడ్డా నేనే మొత్తం, నేను ఒక్కనే మోసిన, నేను ఎవరు ఏం చేయలే.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఏందన్నా మీ లొల్లి?
అరే
ఓపెనింగ్ కి క్లాస్ అంటే కొట్టండి ఇక. ఇలా
ఎలా?
ఏ
దూరం కరెంట్ షాక్ కొట్టింది అన్నా, షాక్ కొట్టిందా నీకు?
మీ వీడియోలో పిచ్చు పిచ్చు పిచ్చు
మీరే చేసి నేనే
అన్నా తీసుకోపో హాస్పిటల్ కన్నా ఏమో చూస్తున్నావు.
అసలు తెలుగుండాలని ఎందుకు ఫస్ట్ స్విచ్ ఆన్ చేసినావు?
Welcome back to Comedy Tub. So ఈ రోజు వీడియో ఏంటంటే మన ఇమ్రాన్ అన్న కొత్త ఫ్రిడ్జ్ కొన్నాడు. సో కొత్త ఫ్రిడ్జ్ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ ని మన ఆఫీస్ కి షిఫ్ట్ చేసిండు అనమాట.
ఎందుకు షిఫ్ట్ చేసిండు?
మన గురించి షిఫ్ట్ చేసిండు.
మనకి కూడా చల్ల ఎండాకాలంలో చల్లగా నీళ్ళు తాగాలి, మన పానం కూడా చల్లబడాలని చెప్పి ఫ్రిడ్జ్ కింద పెట్టించిండు అనమాట. చెప్పనా?
సో ఫ్రిడ్జ్ తెచ్చి కిందికైతే పెట్టినాము, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆన్ చేస్తాం మనము.
సో ఇప్పుడు అది ఇప్పుడు మాట్లాడే మ్యాటర్ ఫ్రిడ్జ్ గురించి కాదు, చెప్పు.
సో ఏంటంటే ఆ ఫ్రిడ్జ్ నేను ఏం చెప్తానంటే, అరే బబ్బు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాం కదరా ఆన్ చేయరా అని చెప్తాను. ఆన్ చేస్తే బబ్బు అని షార్ట్ కొడుతుంది.
నేను ఆన్ చేయను నేను నేను పట్టుకోను.
ప్లగ్ harika spandana మీద మనం ప్రాంక్ చేస్తున్నాం.
harika స్పందన
అరే ఓ నీచ్ అలియాస్ కమీనే ఊరఫ్ కుత్తేగా
ఆగరా అన్నా. సో harika spandana వర్షిత మీద ముగ్గురు మీద మనం ప్రాంక్ చేస్తున్నాము. ఏం లేదు, బబ్బు అని స్విచ్ పట్టుకోమని చెప్తాము. ఎయ్యి ఎయ్యు ఎయ్యకు కాగు అని ఇట్లా కన్ఫ్యూజ్ చేసేసి ప్లగ్ వేపిస్తాము. ప్లగ్ వేయగానే బబ్బు అని షార్ట్ కొడుతుంది. అరే దుబ్బల యాక్టింగ్ చేయాలి,
పడిపోతే ఇంకేం యాక్టింగ్ చేస్తా.
సో బబ్బు అని షార్ట్ కొట్టిన తర్వాత అందరు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. చలో రండి.
Right.
Five minutes later.
So మీకు ఇప్పటిదాకా చెప్పిన ఫ్రిడ్జ్ అయితే ఇదే ఇమ్రాన్ వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్.
అడ్డం వస్తే నడుస్తుంటే మధ్యలో
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు.
సో ఫ్రిడ్జ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయవా బాబు? ఈ ఫ్రిడ్జ్ మీరు ఎట్లా తెచ్చుకున్నారు?
ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి మనం అయితే ఈ గల్లకి వాడాలని చెప్పి అట్లా మొత్తం యూటర్న్ తిప్పుకొని అయితే ఆ గల్లకి తెచ్చేసినాం అనమాట. చాలా కష్టపడ్డా నేనే మొత్తం, నేను ఒక్కనే మోసిన, నేను ఎవరు ఏం చేయలే.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
సో ఫ్రిడ్జ్ చూసుకోవచ్చు అయితే ఎంత బాగున్నది. ఇందులో అయితే మనకు కావాల్సిన అవసరమైన వస్తువులు అయితే వాటర్ బాటిల్ ఉంది ఇందులో చల్లగా. ఇంకో ఆన్ చేయాలి కొట్టగరా.
చెప్పు చెప్పు.
అరే ఏడిపోయారు ఈ Pareshaan girls?
చెప్పు
రీల్స్ చేస్తున్నారు ఇక్కడ చూద్దాము. సో వీళ్ళకి ఏమైనా చూసుకున్నైతే ఏం పని పాట ఏం లేదు, ఖాళీ రీల్స్ చేసుకుంటున్నాము.
ఏంటిదంత కోపం? బాగుంది బాగుంది.
రావడం మేము ఫ్రిడ్జ్ గురించి రివ్యూ ఇస్తున్నాము. అసలు పెద్దోళ్ళంటే విలువ లేదు, ఏం లేదు అసలు.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
అరే కొంచెం ఆగు, ఎందుకు
నేను కూడా వస్తుంది.
అవసరం లేదనొద్దు.
నన్ను మాయగాడు
మాయగాడు అని చెప్పి అప్పమ్మ కొడుతుంది.
మళ్ళీ అంటున్నా అంటున్నామంటారు.
నీవేదో వణుకు
సీరియస్ గా చేస్తున్నాం తెలుసా అన్న రీల్ మేము ఇయ్యనా.
harika ఫోన్ మెసేజ్ చూడొచ్చు చూడొచ్చు మీరు ఒకసారి.
సిగరెట్ సిగరెట్
సీక్రెట్స్ ఉంటాయి, సిగరెట్స్ ఉంటాయి అంట.
ఏందన్నా మీ లొల్లి?
అరే
అదే
అప్పుడప్పుడు ఈమె కూడా కొట్టు.
ఆడలను కొడతా, ఆమెను కొట్టరే.
అరే వీడియో స్టార్ట్ చేద్దాం.
ఏం వీడియో?
అరే ఫ్రిడ్జ్ తెచ్చినాం కదా.
సో గైస్
కొత్త ఫ్రిడ్జ్ కొత్త ఉప్పల్ బాల్ అయిండు, ఇట్లా ఫ్రిడ్జ్ తెచ్చినట్టు చూపిస్తుండు.
ఇంట్రడక్షన్ ఇద్దాము.
So welcome back to
Welcome back to Comedy Tub. ఈ రోజు మన వీడియో ఆగ్రా. సో ఈరోజు మన వీడియో ఏంటంటే మన ఫ్రిడ్జ్ తెచ్చినాం కదా, ఆ ఫ్రిడ్జ్ రివ్యూ ఇస్తున్నది.
ఫ్రిడ్జ్ టూర్.
ఆ ఫ్రిడ్జ్ లో నా తొక్క ఏముండే చూడుర్రి.
చూసిరా అన్న? చూసు ఏం లేవని ఎట్లా ఎక్కిరిస్తుంది చూడమే. రెండు రోజులు
ఇందాకనే తెచ్చిన అది ఫ్రిడ్జ్ పైకి వెళ్ళి మేము మీరేం చేసి పక్క అన్నారు మేకప్ వేసుకోండి.
ఫ్రిడ్జ్ చూడు ఫస్ట్.
ఆన్ కూడా చేయాలి ఫ్రిడ్జ్.
అబ్బా, మా ఇప్పుడే తెచ్చినాము, గ్యాస్ ఉంటది అది.
ఆన్ చేయరంట మరి. కొత్త ఫ్రిడ్జ్ ఓపెనింగ్ బబ్బు ఇంకా వర్షితతో చెప్పిద్దాం.
సో ఆన్ చేయి బాబు.
కానీ ఓపెనింగ్ చెయ్యయ్యా.
అది అందుతలేదా? అరే అరే, అట్లా ఏం?
ఏ అది ఎంత ఊసిపోతుంది.
మంచిగా పెట్టరా.
అంతలేదో కాదు.
ఇటుకించి పెట్టరా.
ఓపెనింగ్ కి క్లాప్స్ అంటే కొట్టండి ఇక. ఇలా
ఏలా?
ఏ?
ఏ పిచ్చా నీకు ఏమైంది?
ఏ దూరం నడు, దూరం నడు.
ఏమైంది అసలు నేను?
కరెంట్ షాక్ కొట్టింది అన్నా, షాక్ కొట్టిందా నీకు?
అన్నది పిచ్చా, ఆయన ముట్టుకోగానే ఎందుకు వేసినావు నువ్వు?
కట్టే కట్టే అది పెట్టు, చెక్క పెట్టు, చెక్క. నేనే వేసినమ్మా, ఏ పని?
ఏం చేద్దాం ఇప్పుడు?
అన్నా అన్నా
లేపచ్చా
మనకు షాక్ కొడితే లేపుతా అన్నట్లా.
బబ్బు?
బాబు లేవురా,
రే బాబు
ఏ బాబు,
బాబు
తిడతాడన్నా మీ వీడియోలో కానీ పిచ్చు పిచ్చు పిచ్చు.
మీరు చేసిర్రు, మీరే చేసిర్రు, నేనే చేసిన.
నా ఇష్టం అబ్బాయి చెప్పేది ఇదేవా?
నా చెక్క తీసేసే.
అరే అన్న తిడతాడన్న, అన్న.
అంతా ఉండేదానే ఉండవు
అన్న తింటారన్నా వీడియోలు ఎందుకు చేస్తావు?
అరే నేనేం చేశానమ్మా? మీరు అన్ని
నువ్వు స్విచ్ ఎందుకు వేసినావా?
అన్నా స్విచ్ ఆఫ్ చేయనా ఫస్ట్?
అరే ఈమె నూకిందన్నా, ఈమె నూకింది, ఈమె నూకింది.
ఆ వైర్ తీసేసా అన్న ఫస్ట్ వైర్ ఇట్లా ఎత్తి ఉంటావు.
కాదన్నా. ఫ్రిడ్జ్ వీడియో ఏందన్నా? అదేమన్నా ఒక కంటెంటా?
అరే వాటర్ ఎందుకో,
కాదమ్మా, వాటర్ బాగా తాపొద్దు బాబు. అరే
తకాలి ఇట్లా ఎందుకో,
అని ఊపిరి ఆడుతుందా లేదా?
నాకు
అన్న
వాటర్ వాటర్
తెలియదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తెలియకుండా ఎందుకు వేసినావు అయ్యారు?
ఇటు
ప్రియన్న నోట్లో నోరు పెట్టి
నేనేం చేపించినా, మేమేం చేపించినా? నువ్వు ఫస్ట్ స్విచ్ చేసిన ఆయన ముట్టుకోగానే
అన్నా తీసుకోపో హాస్పిటల్ కన్నా, ఏమో చూస్తున్నావు.
అరే నడా లేపనా లేపనా
వాటర్ అన్న చల్లుదాం,
వాటర్ తల్లు harika నువ్వు.
అరే
చల్లద్దా?
బాబు లేవురా ప్లీజ్ రా. ఈ వీడియోలేమో కానీ అన్న లైఫ్ రిస్క్ లో పెడుతున్నావు నన్ను.
అరే అన్న చెప్తాను,
అరే లేపనా అరే ఈడ పెట్టుకొని లేపమంటే ఈడ లేస్తాడు నన్ను అడుగు తీసుకోపోదాము.
ఏది తీసుకోవన్నా అన్న? వన్ హండ్రెడ్ ఫోన్ చేద్దామా?
అరే నీకు అయినా తెలియలేదు అన్న, చిన్న పిల్లగానే చేస్తావు.
అరే నాకు
అన్నకు చెప్పు ఫస్ట్, అన్నకు చెప్పు, అన్నకు ఫోన్ చెప్పు ఫస్ట్.
ఏం ఫ్రిడ్జ్ ఏమో పాడుపడ్డ ఫ్రిడ్జ్, ఖరాబ్ అయిన ఫ్రిడ్జ్ తెచ్చిర్రు.
నాకు తెలిస్తే తెలుసా తుక్కు తుక్కు పడతాడు ఇప్పుడు ఇక నిన్ను. ఖరాబ్ అయిన ఫ్రిడ్జ్ తో ఏ వీడియో అన్న నీకు?
ఆ ఖరాబ్ అయిన తెచ్చి ఆన్ ఓపెన్ అనుకుంటా కథలు పడుతున్నావేమో. అబ్బులు ఎవ్వురా.
అరే బాబు,
అరే అన్న నాకు నిజంగా తెలియలేదు,
అన్నా నాకు భయం అవుతుంది అన్నా,
అరే నేను నమ్ముతలేమ్మా, నేను
అన్నం తీసుకొని వస్తావు నేను పోయి.
నాకు భయం అవుతుంది. వద్దు harika, ఇప్పుడు చెప్పకు మళ్ళా
చెప్పకు ప్లీజ్, వద్దు. harika
నేను చెప్తా.
తిడుతుంది.
harika ఉండు, వాళ్ళు లేస్తాడు ఉండు.
అసలు నీకు తెలుగుండాలని ఎందుకు ఫస్ట్ స్విచ్ ఆన్ చేసినావు?
harika
harika ప్లీజ్, నీ కాలు హారిక
జరా అన్న అన్కాన్షియస్ అయినట్టుంది కొంచెం.
అరే ఇంత పెద్దగా అయ్యింది అన్న
ప్లీజ్ harika.
అరే అన్న అన్న అన్నకు చెప్పకపోతే, అరే అన్న అన్నకు చెప్పకపోతే ఎట్లా
చెప్పకపోతే తిడతాడు, వానికి ఏమన్నా అయితే అన్న తట్టుకోడు మళ్ళా.
అరే వాడు లేస్తాడన్నా ఉండు.
అన్న?
నా దొంగ లెక్కలు చేయకు, అన్నకు చెప్తాం ఎట్లనైనా.
వద్దమ్మా
ఆ పిల్ల ఏడొస్తుంది అన్న, ఆమెనన్నా చెప్పదా?
ఏడుస్తున్నా నేను, అన్నకి చెప్పేస్తున్నా, ఏమన్నా చేసుకో.
harika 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 please harika harika harika.
చెప్పిన అన్న తెలివి లేదా అని తిడుతుంది ఫోన్ చేసిన.
నువ్వు ఎందుకు చెప్పినావు harika?
మరి అంత పెద్దగా చెప్పకుండా ఎట్లుంటావు?
అరే అన్నొచ్చే వరకు హాస్పిటల్ అన్న పట్టుకోవాలి కదా.
నడు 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 నడు.
మీరు ఈడ కూర్చోబెట్టి హాస్పిటల్లో
అరే నా
అరే లేచింది లేచింది లేచింది.
తీసుకోబోతున్నారు అన్న మీరు.
అయిపోతే
అరే లేవురా.
లేవు లేవు జర జర లేవురా, వాటర్ కొట్టు, కొంచెం వాటర్ కొట్టు, వాటర్ తీసుకో.
స్విచ్ ఎందుకు వేసినావు?
ఏమన్నా మీకు తెలివి లేని లెక్కలు చేస్తారు అన్ని. ఏం వీడియోలు చేస్తారన్నా?
బాబు ఓకేనా?
లేవు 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 మళ్ళా ఫ్రిడ్జ్ కాడ కూర్చోబెట్టకు దీన్ని మూలకే.
ఓకేనా? ఆ ఫ్రిడ్జ్ బయటనే నేను చేపించినాక పెట్టుండ్రి. ఫ్రిడ్జ్ టూర్ అంట, ఫ్రిడ్జ్ టూర్.
బాబు లోరా, ఏమైందిరా ఏమైందిరా?
అన్న ఇంకోసారి కానీ చేసినావనుకో సీరియస్ అవుతా నేను.
కమాను
ఏమైందిరా అట్లా?
ఫ్యానీ ఫ్యానీ
కానీ చెమటలు వస్తున్నాయి.
ఫ్యానీ
అమ్మా ఎందుకురా అవసరమారా?
నేనేం చేసిన, ప్లగ్ పెట్టినా అంతే.
ఫ్రిడ్జ్ టూర్ స్విచ్ ఆన్ చేసి ఏంద్రా ఇది అంతా గమ్మున ఓపికతో చేయాలిరా. గడబడి గడబడి చేస్తే ఏదో ఒకటి అటు.
వాడు నాన్న అది పెట్టాను కూడా పెట్టి స్విచ్ ఆన్ చేస్తావు, తెలివి కూడా లేదు నీకు కొంచెం కూడా.
నాన్న పెద్దోని కానీ పెద్ద అయిన ఆయన కానీ
ఎవరు చేసిర్రు ఎవరు చేసిర్రు
చిన్న పొరలెక్క
చిన్న పిల్లల దిమాగ్ ఉంది.
అన్నా?
చేస్తావన్నా నువ్వు.
ఒక మాట, వాడు షాక్ కొట్టి పడిపోయిన వాడిని వాడిని హాస్పిటల్ తీసుకుపోతారా, నా మీద వదులుతారా మీరు ముగ్గురు కలిసి?
అన్నా ఇంకేమన్నా అయిపోయి ఉంటా
ఇంకేం మంచిగా అయింది కదా,
నీకున్నానన్నది
మంచిగా అయింది వాడు, లేచిండు కాబట్టి మంచిగా అయిండు.
అన్నా? ఇంకేమన్నా అయిపోయి ఉంటా?
ఏమైనా అయిపోయి ఉంటే
ఏమైనా అయిపోయి నీ మీద నీ మీద
నా మా పేరు ఎందుకు వేసినావు? నువ్వే కదా చేసింది, మా పేరు ఎందుకు వేస్తావు?
ఫస్ట్ నువ్వు హాస్పిటల్ తీసుకుపోతారా లేకపోతే ఎందుకు ఎందుకు చేసినావు అంటారా?
కూర్చో కూర్చోరా, ఏడిపోతున్నారు కూర్చో.
కొన్ని నీళ్ళు తాగురా.
పిచ్చి పిల్లలే కదా, ఏదైనా కాగానే నీళ్ళు ఇస్తారా షాక్ కొట్టిన మనిషికి? ఏమైనా తెలివి ఉందా నీకు కొంచెమన్నా?
లేచినాక లేచి
ఇప్పటిదాకా తాగింది కదా నీళ్ళు, ఇప్పుడు తాగలేడా? జ్యూస్ తెప్పి మరి.
లేకపోతే ఏమన్నా పెయిన్
కొంచెమన్నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి బాబు అనుకుంటే అయిందంటే చూడరా బాబు.
ఆమె ఒకటే
మరి నీకెందుకు రాలేవు?
ఎందుకంటే మేము ఇద్దరం కలిసి ప్రాంక్ చేసినాం కాబట్టి మీ మీద.
మనుషుల
ఏ నీకు తెలివిందా?
భయపడ్డామన్నా.
మనుషుల ప్రాణాలతో ఆటలు ఆడుతుండ్రు.
కొంచెం కూడా ఏడవలేదు. అరే నీకు షాక్ కొట్టిందంటే చూడరా.
ఏం ప్రాంక్ అన్నా?
పెద్దరా మిమ్మల్ని అసలు పిచ్చి పట్టిందా?
అన్నా నెక్స్ట్ టైం మనం నిజం అనుకో నమ్మలేమన్నా ఇట్లా చేస్తే షాక్
అట్లాంటి ఎవరైనా చేస్తారా?
ఆయన పండుకొని ఆయన లేచి వచ్చిండన్న.
కొట్టినా ప్రాంక్ అన్న. సౌండ్ ఆడు ఎట్లా పడ్డాడు అన్న? ప్రాంక్ అంటారు ఏమన్నా ఇది?
వీళ్ళ మీద ప్రాంక్ చేద్దామంటే వీళ్ళందరూ నా మీద
అరే ఊరుకో అన్నా మనం.
ఏం వీడియోలు ఇవి మరి?
ఎలబడుతున్నారు.
అప్పుడే తెలివి ఉండాలన్నా నీకు.
చచ్చిపోతున్నా నేను.
తింటారా లేదా?
ఏమో నేను తినలేదు, అనుకున్నాను. నాకు ఏమైంది తెలియదు, నిద్ర వచ్చింది అనుకున్నాను.
వీళ్ళ మీద ప్రాంక్ చేద్దామంటే వీళ్ళందరూ కలిసి నన్ను చుట్టేసారు మొత్తము. సో ప్రాంక్ ఫెయిల్ అయింది, ఏమనుకోకూడదు గైస్. Thank you, bye.
వీళ్ళు ప్రాంక్ చేస్తున్నారని మాకు ముందే తెలుసు. అయినా మేము వాళ్ళ మీద రివర్స్ ప్రాంక్ చేయాలని చెప్పేసి మేము కూడా ప్లాన్ చేసి వాళ్ళ మీదనే ప్రాంక్ చేసినాము.
వాళ్ళైతే బక్రా అయిపోయిండ్రు ఇప్పుడు.
ఎప్పుడు బక్రా అవుతారు కూడా అయిపోయారు.
అయిపోయి.